మిత్రులారా నమస్కారం. ఇప్పుడు జరుగుతున్నటువంటి తెలంగాణలో హాట్ టాపిక్గా మారిపోయినటువంటి వ్యక్తి మీ అందరికీ తెలుసు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, మునుగోడు ఎమ్మెల్యే గారు. ఇక కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మరి ఆయన మాట్లాడే మాటల్లా వాస్తవం ఉన్నదా అనంటే బరాబర్ ఉన్నదనే చెప్పాలి. ఎందుకనంటే ఆయన ఏమంటుండు, ఒక 4 గంటలే విక్రయించాలి ఈ మద్యం అనేది, మద్యం పాలసీ అనేది 4 గంటలు మాత్రమే విక్రయించాలి అని చెప్పేసి చాలామంది ఆ ఇబ్బందుల పాలకు గురవుతున్నారు. కుటుంబాలు చాలా ప్రమాదం బారిన పడి ఆ కుటుంబాలు కూడా నాశనమయ్యే పరిస్థితి ఉంది అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అది ఆయన మునుగోడు కాన్స్టిట్యున్సీలో తను ఆ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే కాబట్టి ఆయన నా కాన్స్టిట్యున్సీలో ఇది నాకు కావాలి అని చెప్పేసి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. మరి వాస్తవమే, దాంట్లో తప్పేముంది? అవసరమైతే రాష్ట్రం మొత్తం కూడా 4 గంటలే విక్రయించాలి అని చెప్పేసి చాలామంది మేధావులు కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి అయితే మనం చూస్తూ ఉన్నాం. వాస్తవం అది బరాబర్ రాష్ట్రం అంతా కూడా 4 గంటలు పెడితే సరిపోతుంది. ఒక మంచి మాట మాట్లాడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు అని చెప్పేసి మనం ఆ ఎమ్మెల్యే గారిని అయితే మనం అప్రిషియేట్ చేయొచ్చు. ఎందుకనంటే ఎంతోమంది కుటుంబాలకు ఆయన ఒక పెద్ద దిక్కుగా ఉన్నటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉంటాం. ఇలా ఎవరికి ఏమైనా కూడా ఆ పక్క నియోజకవర్గాలలో కూడా ఆయన ఆదుకునేటువంటి నేచర్ ఉన్న వ్యక్తి అని చెప్పేసి మనం చూడొచ్చు. ఇట్లా కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మరి ఈ మద్యం గురించి మాట్లాడితే ఆ బరాబర్ ఆ ప్రభుత్వం అండగా ఉంటుంది, ఆ ప్రభుత్వం మీకు ఇచ్చే పాలసీకి అనుగుణంగా ఉంటుంది, ఎవరేం భయపడొద్దు అని చెప్పేసి ఉల్టా స్టేట్మెంట్లు ఇచ్చేటువంటి పరిస్థితులు అయితే మనం చూస్తూ ఉన్నాం. మరి రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడేది ముమ్మాటికి 100% అది వాస్తవమే. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడేది 100% వాస్తవమే అని చెప్పేసి చెప్తా ఉన్నా. ఇలా నిజంగా ఆయన ఒక మంత్రికి, ఆ మంత్రి పదవికి 100% అర్హుడే అని కూడా 9TV ద్వారా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకనంటే ఆయన ఏ పదవి ఉన్నా లేకున్నా కూడా అనునిత్యం ప్రజలకు సేవ చేసుకుంటూ ఇలా ఆసుపత్రులలో, ఎడ్యుకేషన్ విధానంలో, ఇలా రకరకాలు కూడా ఒక ఆడపిల్లల పెళ్లిళ్ళలో ఇలా అన్న ఆపద అనంటే ఆయన ఆదుకున్నటువంటి వ్యక్తి.
అటువంటి వ్యక్తిని గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ రాష్ట్ర ప్రజలు గుర్తించాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఆయనకున్నటువంటి ఆ పదవి కూడా ఆయనకు వచ్చేంత వరకు కూడా ఆయనకు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఎంతో ఆయన ఉన్నది అని చెప్పేసి మనం ఈ సందర్భంగా అయితే మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకనంటే ఎంతో మందిని చూస్తా ఉన్నాం, ఇలా కొత్తగా ఎమ్మెల్యే అయిన వాళ్ళు కానీ ఇట్లా రకరకాలుగా కూడా కొత్తగా రాజకీయాల్లోకి వచ్చిన వాళ్ళు కూడా ఎంతో అత్యున్నతమైన స్థానంలోకి పోతున్నటువంటి విషయాలు అయితే మనం చూస్తా ఉన్నాం. మరి రాజగోపాల్ రెడ్డి గారికి ఎందుకు అర్హులు కాదు? ఆయన మీద అడ్డగోలుగా స్టేట్మెంట్లు, ఇలా మనం ఆ స్టేట్మెంట్ అయితే ఒకసారి మీకు వినిపించే ప్రయత్నం చేస్తా. ఇలా మొత్తం ఆ పేపర్లలో మొత్తం ఆయనదే పాపం. ఇటువంటి సేవ చేసే నాయకులు అవసరం కదా ప్రజలకు. ఏంది ఇది ప్రాబ్లం? ఒక మంచి మాటనే కదా, మంచి మాట మాట్లాడినప్పుడు ఎందుకు ప్రాబ్లం ఎందుకు అవుతుంది? అది మద్యం తాగి జనాలు నాశనం కావాలన్నా? అదే కదా ఆయన చెప్పింది. ఇక మునుగోడులో సొంత రూల్స్ నడవయి, మద్యం విక్రయాలపై రాష్ట్రం మొత్తం ఒకటే పాలసీ. ఇక ఇష్టం ఉన్నట్టు సొంత నిర్ణయాలు తీసుకుంటే కుదరదు. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఆ ప్రభుత్వం కూడా క్లారిటీ ఇచ్చిందట, ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుంటే కుదరదు అని చెప్పేసి చెప్తుందట. నిషేధించాలన్నట్లే ఆయన బెల్ట్ షాపులు తొలగిస్తామని మేనిఫెస్టోలో మాటను నిలబెట్టుకోవాలని ఆయన అంటున్నాడు. ఈ బెల్ట్ షాపుల వల్ల కూడా నిజంగా అనేకంగా కూడా అడవులుగా కూడా ప్రమాదం, అంటే వైన్ షాపులు బంద్ అయిన టైంలో కూడా అక్కడ తాగి గొడవలు పడి కొట్టుకోవడం, ఇట్లా కుటుంబాలు చనిపోవడం ఇట్లాంటివి జరుగుతున్నాయని చెప్పేసి రాజగోపాల్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా వైన్ షాపుల కంటే ఎక్కువ కూడా నడుస్తున్నటువంటి సందర్భం అనేక ప్రదేశాలలో కూడా. ఆయన బెల్ట్ షాపులు మరి నిజంగా ఆ మునుగోడు కాన్స్టిట్యున్సీలో ఆ బెల్ట్ షాపులు అయితే దాదాపు ఒక 75% వరకు కూడా ఆయన మొత్తం క్లోజ్ చేసినట్టుగా కూడా అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా మాట్లాడినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. ఇక మరి ఈ అంశానికి సంబంధించి ఒకసారి రాజగోపాల్ రెడ్డి గారితో మాట్లాడైతే ప్రయత్నం అయితే మనం చేద్దాం ఒకసారి. మరి ఎమ్మెల్యే గారు అందుబాటులో ఉన్నారా ఏందనేది అయితే చూద్దాం ఒకసారి. ఒక మంచి విషయము ఈ విధంగా బిజీ ఉన్నట్టుంది.
The number you have dialed.
ఒక మంచి విషయాన్ని 4 గంటలు మాత్రమే విక్రయించాలి అని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి ఈ విషయం ఇది ఎట్లా తప్పవుతుంది? దాన్ని ఎందుకు అర్థం చేసుకోరు? ఒక మంచి విషయం కదా.
సరే, ఏదో బిజీ ఉన్నట్టుంది. ఇట్లాంటి మాటలు మాట్లాడితే ఆయన తప్పు అని చెప్పేసి ఆయనకు మాట్లాడుతూ ఉంటారు. మీరు చెప్పండి ఒకసారి, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి మంత్రి పదవికి అర్హుడా కాదా అనేది మీరు కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆయన ఏ ప్రదేశమైనా వేరే కాన్స్టిట్యున్సీ అయినా తన దగ్గరికి ఆపద అని పోతే ఖచ్చితంగా సాయం చేసేటువంటి వ్యక్తి. ఇటువంటి వాళ్ళు కదా ప్రజలకు అవసరం. ఇలా ఏదేదో మాట్లాడుతున్నారు అని చెప్పేసి ఆయనను పక్కన పెట్టడం జరుగుతూ ఉంది.